Hi guys, Mahesh here. Friends, ఆంధ్రప్రదేశ్లో పంచాయతీ కార్యదర్శి సంబంధించిన స్క్రీన్ టెస్ట్ ఎగ్జామ్ అనేది ఈ నెల 21వ తారీఖున కండక్ట్ చేయడానికి మనకు ఏపీపీఎస్సీ ఏర్పాట్లు అనేది చేస్తున్న విషయం తెలిసిందే. సో దీనికి సంబంధించిన హాల్ టికెట్స్ అనేవి ఈ నెల 15వ తారీఖు నుంచి అయితే అందుబాటులోకి అయితే వస్తాయన్నట్లుగా మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అఫీషియల్ వెబ్సైట్లో మనకు ఒక వెబ్ నోట్ అయితే రిలీజ్ చేశారు. ఓకేనా, ఈ నెల 15వ తారీఖు నుంచి హాల్ టికెట్స్ అన్ని డౌన్లోడ్ అవుతాయంట. సో 21వ తారీఖున స్క్రీన్ టెస్ట్ ఎగ్జామ్ అయితే మనం కండక్ట్ అనేది చేస్తున్నట్లుగా ఏపీపీఎస్సీ వారు ఇక్కడ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందన్నమాట. అదే చాలామందికి కూడా ఈ యొక్క స్క్రీన్ టెస్ట్ అనేది వాయిదా వేయమని చెప్పి అడుగుతున్నారు. సో చాలామంది నుంచి సపోర్ట్ కూడా రావడం జరిగింది. తాజాగా మనకు ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు కూడా ఏపీపీఎస్సీకి వినతి అయితే అందించారు. గ్రూప్ 2, గ్రూప్ 3 ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ని వాయిదా వేయండి ఒక నెల రోజుల పాటు అని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఈ నెల 21వ తారీఖున మనకు ఈస్టర్ పండుగ అయితే ఉంది. అంతేకాకుండా తెలంగాణలో మనకు ఎస్ఐ మెయిన్ ఎగ్జామ్స్ కూడా మనకు ఉన్నాయి. సో చాలామంది అభ్యర్థులు కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా వీటికి సెలెక్ట్ అయితే అవ్వడం జరిగింది. అందువల్ల సో ఒకే రోజున మనకు ముఖ్యమైన ఎగ్జామ్స్ అన్నీ కూడా మనకు ఉన్నాయి కాబట్టి సో వీటిని మరికొన్ని రోజుల పాటు వాయిదా వేయండి అని చెప్పి ఏపీపీఎస్సీ చైర్మన్ ఉదయభాస్కర్ గారికి వినతి పత్రం అయితే అందించారు. ఈ విషయంపై మనకు స్పందిస్తూ ఏపీపీఎస్సీ చైర్మన్ ఉదయభాస్కర్ గారు మనకు మంగళవారం అనేది ఒక సమావేశం అయితే ఏర్పాటు చేస్తున్నట్లుగా అప్డేట్ అయితే ఇచ్చారు. సో మంగళవారం డెసిషన్ అనేది తీసుకుంటారంటే ఈ యొక్క ఎగ్జామ్స్ అన్ని పోస్ట్పోన్ చేయాలా లేదా అని చెప్పి, ఒకవేళ చేస్తే ఎన్ని రోజులు ఈ యొక్క ఎగ్జామ్స్ని పోస్ట్పోన్ చేయాలనే ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తారంట. ఒకవేళ మంగళవారం కనుక పోస్ట్పోన్ కనుక చేసినట్లయితే మళ్ళీ మనకు అప్డేట్ అయితే ఇస్తారు. ఓకేనా, ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే అందించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఎగ్జామ్స్ అనేవి మనం ప్రతి సంవత్సరం కూడా జరగవు కదా. సో ముఖ్యమైన ఎగ్జామ్స్ కాబట్టి సో వారు కూడా ఒకసారి ఆలోచిస్తారు. అభ్యర్థులకు సంబంధించి వారు అభ్యర్థులు బాగా కోరినట్టుగా నిర్ణయం కనుక తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మనకు ఎగ్జామ్ అనేది వాయిదా పడుతుంది. ఓకే, సో మీరందరూ కూడా బాగా ప్రిపరేషన్ అయితే అవ్వండి. Thank you guys, thanks for watching this video. ముఖ్యమైన అప్డేట్ వచ్చిన వెంటనే మీకు మరొక వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. Okay, thank you.